హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఏం చేస్తున్నానో చూసేయండి. నేను దేనికోసం అయితే పల్లీలు వేపుకుంటున్నా అంటే పల్లీలతో అయితే తొక్కు చేస్తా అండి. పల్లీల తొక్కు నేను ఎలా చేశాను, తొక్కు ఎలా ఉందో కామెంట్ చేయండి. పల్లీలు వేయించుకొని అందులో నాలుగైతే ఎల్లిపాయలు వేసుకొని కాస్త ఉప్పు కాస్త కారం కూడా వేసుకొని ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని చూడ అన్నీ కలిపి మిక్సీ పట్టేసి కొంచెం పౌడర్ లాగా అయింది. అందులో కొన్ని వాటర్ పోసుకొని కలిపి మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా అయిన తర్వాత అయితే ఈ పల్లీల తొక్కునైతే పోపు పెట్టేసుకుందాం. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా రోజులు అవుతుందండి ఈ పల్లీల తొక్కు చేయక. చూడండి, మంచిగా నూనె అయితే కొంచెం ఎక్కువ పోసుకోవాలి. నూనె వేడయ్యాక అది ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ అయితే వేసుకొని ఈ మిక్సీ పట్టుకున్నాం పల్లీల తొక్కునైతే పోపులో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు పల్లీల పౌడర్లో అయితే నీళ్ళు పోసినాం కాబట్టి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా స్టవ్ మీదనే ఉంచి నూనెలో మంచిగా ఉడకనియాలి తొక్కును. ఆ నీళ్ళు అనేది ఇంకిపోయి నూనె చూడండి పైకి తేలింది. ఇట్లా అయితేనే తొక్కు మంచి టేస్ట్ ఉంటుంది. నాకైతే చూడగానే నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పల్లీల తొక్కు తింటే ఏ మటన్ చికెన్ అవసరం లేదండి, సూపర్ ఉంటుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీలైతే మీరు చేసుకోండి.